హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గాయత్రిని. ఈరోజు పొట్ట గ్యాస్ట్రిక్ తగ్గడానికి నేను చిన్న చిట్కా తయారు చేశానండి. పౌడరు మిక్సీ గిన్నె తీసుకోవాలి. అందులో సోంపు, జీలకర్ర, వాము అన్నీ కప్పు ఒక సైజు చిన్న కప్పు తీసుకుని అందులో వేసుకోవాలి. ఇది చాలా బాగా యూజ్ అవుద్దండి. నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను, చాలా బాగుంది. అందుకనే నేను మీకు షేర్ చేశానండి. ధనియాలు కప్పున తీసుకోవాలండి. ఇది వేపుకునే పనేమి లేదు, మీరు డైరెక్ట్గా మిక్సీ చేసేసుకోవడమే. పొడి చేసుకుంటే మెత్తగా బాగుంటుంది, ఇది టేస్ట్గా కూడా బాగుంటుంది. ఇది అవసరం అవుతే మీరు అందులో లైట్గా నల్లుప్పు అలాంటివి అంటారు కదా, అది వేసుకోవచ్చు. లేదనుకో డైరెక్ట్గా వేడి నీళ్ళలో కాసుకుని తాగేయచ్చండి. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ దాకా ఉంటుందండి. మనం ఎప్పటికప్పుడు ఆడుకోవాలి చేయాలని ఏమి ఉండదు ఇది. కానీ చాలా యూజ్ అవుద్దండి, కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. అవుతే వేడి నీళ్ళుగా లేకపోతే గోరువెచ్చగా తాగితే చాలు. నైటు భోజనం చేసిన తర్వాత, మార్నింగ్ ఏమో బ్రష్ చేసిన తర్వాత తాగాలి. ఇది 2 పూటలు తాగితే చాలా బాగుంటుంది. ఇంకా ట్యాబ్లెట్ వేసుకునే అవసరం ఉండదు. ఇది టేస్ట్ చేసి కామెంట్ చేయండి, ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.